ప్రభుత్వాలు మారినా కర్నూలు ప్రజల తలరాతలు మాత్రం మారటం లేదు. నగరం అభివృద్ధి చెందక ప్రజలు నేటికీ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఒక పక్క డ్రైనేజీ వ్యవస్థ, మరోపక్క రోడ్లు సరిగా లేక ఇబ్బందులు పడుతున్నారు. అభివృద్ధికి కోట్లు వెచ్చిస్తున్నామని మున్సిపల్ అధికారులు చెబుతున్నా నగరం మాత్రం అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉంది. రాయలసీమ ముఖద్వారం అయిన కర్నూలు ఒకప్పుడు రాజధానిగా ఉండేది. అలాంటి కర్నూలు నగరం ఎప్పటికీ అభివృద్ధికి నోచుకోవటం లేదు. పాతబస్తీలోని పన్నెండు వార్డుల్లో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. రోడ్లు సరిగా లేకపోవడంతో వర్షాలు పడితే నీళ్లతో కాలనీలన్నీ జలమయమవుతున్నాయి. చిన్న వర్షం పడినా కాలువల నుండి రోడ్లపైకి ప్రవహిస్తూ ఉండడంతో ప్రజలు రోడ్లపైకి రావాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో యాభై రెండు వార్డులు ఉన్నాయి. కర్నూలు పాతబస్తీలోని పన్నెండు వార్డుల్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపాలిటీ సిబ్బంది నెలకు ఒకసారి కాలనీలోకి వస్తున్న నేపథ్యంలో ఎక్కడ చెత్త అక్కడే పేరుకుపోతుంది. ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని పాతబస్తీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్లపైన నెలల తరబడి ఇలా చెత్తాచెదారం పేరుకుపోవడంతో పిల్లలకు పెద్దలకు రోగాలు వస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేకసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరూ పట్టించుకోవటం లేదని పాతబస్తీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలప్పుడు వార్డులకు వచ్చే కార్పొరేటర్లు సమస్యలపైన ఎందుకు దృష్టి పెట్టడం లేదని వారు ప్రశ్నిస్తున్నారు. కర్నూలు మున్సిపాలిటీలో ఎక్కువ శాతం వైసీపీ కార్పొరేటర్లు అధికంగా ఉన్నారు. గడిచిన ఐదేళ్లలో ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది జరగలేదని ప్రజలు అంటున్నారు. కేవలం ప్రధాన కూడళ్లకు రంగులు వేసి విగ్రహాలు పెట్టి మేము అభివృద్ధి చేశామని చెప్పుకోవటం సిగ్గుచేటని ప్రజలు వాపోతున్నారు. నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ అయినా కర్నూలు నగర అభివృద్ధి కోసం కృషి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యంగా పాతబస్తీలో ఉన్న పన్నెండు వార్డులలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని, ఈ వార్డులపైన ప్రత్యేక దృష్టి సారించాలని, నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నమస్కారం. నా పేరు పంచాకుల కృష్ణస్వామి, లక్ష్మీ గణపతి ఆలయం దేవాలయం ప్రధాన అర్చకుల్ని. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఆలయం దేవస్థానాన్ని నడుపుతూ ఉన్నాను. ముఖ్యంగా ఈ ఆలయ పరిసరాల ప్రాంతంలో అంతా కూడా చెత్త, వర్షం వస్తే కాలువలు పేరుకుపోవడము, విచిత్రమైనటువంటి దోమలు విపరీతంగా రావడము, పక్కల చెత్త వేయడం వల్ల భక్తులు వచ్చే భక్తులంతా కూడా ముక్కు మూసుకొని ఏంది దుర్గంధము ఉన్నటువంటి బాధతో అందరూ చెప్పుకుంటూ పోతున్నారు. కానీ మేము మున్సిపల్ అధికారులకు మేము ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా వాళ్ళు పెద్దగా స్పందన లేదు. స్పందన లేకపోతే చర్చ చేస్తామంటారు, దాన్ని పట్టించుకుని పట్టించుకోరు. ఈ విధంగా జరుగుతూ ఉంది. పక్కన ఉన్నటువంటి అంగళ్ళు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా దేవాలయ పరిసర ప్రాంతం కానీ, ఇక్కడ తీసేస్తే అక్కడ వేస్తారు, అక్కడ తీస్తే ఇక్కడ వేస్తారు. ఈ విధమైన ఒక పరిస్ నిర్దిష్టమైనటువంటి యొక్క ఇది లేదనమాట. చెత్త తీసుకుపోవడానికి ఒక నిర్దిష్టమైన స్థలాన్ని కూడా ఏర్పరచలేదు ఇంతవరకు. ఆ స్థలాన్ని ఏర్పరిస్తే ఆ స్థలంలో మామూలుగా వేసిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోతే బాగుంటుందని మా మనవి. ఎన్నోసార్లు చెప్పి చూసినాం, ఇంతవరకు కాలేదు. దయచేసి ఈ యొక్క మీ యొక్క వన్ టీవీ యొక్క సమక్షంలో మేము తెలియజేసుకుంటున్నది ఏమంటే, ప్రజలకందరికీ భక్తులకందరికీ న్యాయం చేకూరేలా ఉండాలని చెప్పేసి మీ ద్వారానన్నా ఈ యొక్క నగరపాలక సంస్థ స్పందించి కాస్త ఈ దేవాలయం పరిసర ప్రాంతాలంతా కూడా ఈ వీధులంతా కూడా శుభ్రంగా చేస్తారని చెప్పి మనవి నమస్కారంతో చెప్తున్నాను. దయచేసి ఈ యొక్క స్పందించి మీరైనా మున్సిపల్ అధికారులతో జరిపించి ఈ కార్యక్రమం జరిపించవలసిందిగా ప్రార్థన.
మేము కర్నూలు అర్బన్ బ్యాంక్ ఏరియా వాళ్ళము. మా ఇంటి దగ్గరే గణపతి లక్ష్మీ గణపతి దేవాలయం ఉంది. ఆ గణపతి దేవాలయం చుట్టూ రెండు పెద్ద కాలువలు ఉన్నాయి. అవి ఎప్పుడూ ఎక్కువగా క్లీన్ చేయడం లేదు. వర్షం పడితే ఆ మొత్తం ఈ గుడి చుట్టూ ఉంటుంది. దానివల్ల ఎవరు భక్తులు లోపలికి రావడానికి కూడా సాహసించలేదు. వచ్చినా కింద జారి పడుతున్నారు వాళ్ళు. వీటిని పరిష్కరించడానికి మున్సిపల్ కమిషనర్ గారు.
ఎలా ఉంది ఈ నగరంలో ఏముంది? మీరు రోజు తిరుగుతూ ఉంటారు, ఈ కాలువల పరిస్థితి ఏ విధంగా ఉందండి?
కాలువల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు తీయడానికి అంగళ్ళు, అంగళ్ళ పక్కన అది బెడ్, అంగళ్ళ దగ్గర క్లీన్ చేయడానికి కూడా సాహసం లేదు. అది అసలు సంవత్సరాల తరబడి అది వచ్చేవాళ్ళు లేరు.
దుర్గంధమైన వాసన,
ఎక్కడెక్కడ ఓపెన్ ఉందో అక్కడ మాత్రం తీయగలుగుతారు. టోటల్గా తీయడానికి వీలు కాదు. ఎందుకంటే బెడ్స్ ఉన్నాయి, ఆ బెడ్స్ వల్ల. అది కాక ఇక్కడ అర్బన్ బ్యాంక్ పక్కన పెద్ద కాలువలు ఉన్నాయి. అందరూ అక్కడ వచ్చేసి యూరిన్ పాస్ చేయడము, టాయిలెట్ కూర్చోవడము, ఎంత చెప్పినా అది వినడం లేదు. పక్కన దేవాలయం ఉందని కూడా ఎవరు చూడడం లేదు. కాబట్టి ఆ యొక్క ఈ కాలువ క్లీన్గా పెడితే అక్కడ అంతా బోర్డు రాసి మేము చక్కగా చర్యలు తీసుకుంటాము.
మున్సిపాలిటీ వాళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నారు మీ దగ్గరికి? ఈ కాలువ కాలువ
ఈ కాలువ సంబంధం
ఇది ఓ నెల పైన సార్ తీయక,
అసలు ఈ యొక్క తీయాలంటే కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఏమంటారు, అవన్నీ అడ్డం ఉన్నాయండి మేము తీయమంటారు.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నారు మీ దగ్గరికి?
వాళ్ళు ఇక్కడికి దాదాపు నెల రోజులైంది ఇప్పటికి ఇక్కడ. ఏమండి ఇంకా అటు ఇటు కాల్ కాలువలకు ఇది కసుకు కూడా ఒక
నెల పైన అయింది రాలేక.
డంపు
టబ్బు టబ్బు చేస్తే ఆ టబ్బులో వేసేస్తారు అందరూ. కానీ అందరు టబ్బులో వేయడానికి పోవడం లేదు, దూరం నుంచే ఇసురు కొడతారు.
చెత్తగోపులని గుళ్ళోకి వస్తున్నారు.
ప్రచారం చేస్తున్నారు కదా, టబ్బుల్లో చెత్తను వేరే చేయండి, నింపండి అని చెప్తున్నారు కదా, టబ్బులు మీకు ఇచ్చారా వాళ్ళు?
ఇక్కడ ఏమి ఇచ్చలేదు,
మాకు డబ్బులేమి ఇవ్వలేదు సార్,
లేదు లేదు, మాకేం ఇవ్వలేదు ఇవ్వలేదు దేవాలయం కూడా ఇవ్వలేదు ఇక్కడ.
ఇక్కడ ఏమి ఇవ్వలేదు.
దేవాలయం కూడా ఏం డబ్బులేమి ఇవ్వలేదు.
సరే.
కాబట్టి.
గోవిందు బాలాజీ ప్రింటర్స్. ఇక్కడ గుడి పక్కన చెత్త చెదారం వర్షం పడితే నీళ్ళు నిండుతున్నాయి. ఒక నెల అయ్యలే తీసుకుని, ఇంతకుముందు తీస్తున్నారు. ఇంకా వచ్చి చుట్టుపక్కల దేవాలయం రావాలంటే ఇబ్బంది పడుతున్నారు భక్తాదులు. కావున దాన్ని తొందరగా తీసి పరిష్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎట్లా ఉంటుంది? మీరు ఓల్డ్ టౌన్ అయినా మీది?
ఓల్డ్ టౌనే.
ఎట్లా అంటే ఓల్డ్ టౌన్లో మీరు తిరిగేటప్పుడు ఎట్లా ఉన్నాయి కాలువల పరిస్థితి? కాలువలో రెగ్యులర్గా తీస్తున్నారు ఈ చెత్త?
అంటే ఈ మధ్య తీయడం లేదు, అంతే. ఇంతకుముందు తీస్తున్నారు, ఒక నెల అవుతుంది అంతే. అంతకుముందు తీస్తున్నారు. ఏమంటే ఈ వర్షాలు చెత్త చెదారం పడడం నుంచి కాలం నిండిపోతుంది వర్షం వచ్చినప్పుడు.
ఎందుకు డే బై డే రావాలి కదా మున్సిపాలిటీలు, ఎందుకు రావడం లేదు?
అది ఏమో సార్, అది చెప్పలేము సార్ వాళ్ళకి.
చెప్పారా మీరు ఏమన్నా?
ఇంతకుముందే వస్తుంది తీస్తుంటారు, ఈ మధ్యనే ఒక నెల అవుతుంది అంతే.
అంత తప్ప అంతే అంతే అట్లే ఉంది.
నెల రోజుల నుంచి అట్లే ఉంది పరిస్థితి. హ్మ్.
వర్షం పడితే నీళ్ళన్నీ బ్లాక్ అయిపోతున్నాయి అన్నమాట.
హ్మ్.
నువ్వు బయటకు వస్తున్నా చెత్త చెదారం కాలువలు అడ్డం పడుతున్నాయి.
హ్మ్.
చుట్టుపక్కల గుడికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
అదే విషయం.
ఏం చెప్తారు మున్సిపల్ కమిషనర్‌కు?
వచ్చి తగిన చూసి తొందరగా క్లీన్ చేసి చేయాలని కోరుతున్నాం.